హలో అండి, అందరికీ హాయ్. రేపు నుంచి మనకి ఆషాఢం మొదలవుతుంది కదండి. నేనైతే పూజ మొదలెడుతున్నానండి. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే క్లీనింగ్ అయితే మీకు చూపిస్తున్నానండి. నేను దేవుడి గదిలోకి వచ్చి అయితే ఇంచుమించు ఒక వారం రోజులు అవుతుందండి. అందుకని ఇప్పుడు క్లీన్ చేస్తున్నానండి. ఈరోజు ఈ వారం రోజులు అయితే పూజ గట్రా అయితే చేయలేదండి. ఇంకా వచ్చేసి అయితే లక్ష్మణుడు అయితే దేవుడి సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేస్తున్నానండి. ఎందుకంటే మొత్తం దేవుడి గదితో సహా అన్నీ కూడా కడగద్దాం అనుకుంటున్నానండి. నేనైతే అమ్మవారి పూజ చేస్తున్నానండి. అందుమానం అంతా క్లీన్ చేస్తున్నానండి. ఇంచుమించు దేవుడి గది క్లీన్ చేయాలంటే కనీసం 1 అవర్ అన్నా పడుతుందండి. ఈసారి అయితే ఇంకా ఎక్కువ టైం పడ్డదండి. ఎందుకంటే నేను దేవుడి గది శుభ్రం కూడా పైన కూడా గోడలతో సహా అన్నీ కడిగానండి. నేను అమ్మవారి పూజ మొదలెడదాం అనుకుంటున్నాను కదండి, అంత మూలంచి టైం అయితే చాలా ఎక్కువే తీసుకున్నదండి. ఈ పువ్వులన్నీ తీసుకెళ్ళి అయితే మొక్కలు వేసేస్తారండి. ఇక్కడైతే ఇంకా గౌరీదేవిని గట్రా అన్నీ బేషన్లో పెట్టుకుంటున్నానండి. నేల మీద పెట్టుకోరు కదండి, బేషన్లో పెట్టుకున్నాను. ఇక్కడ మనం ఒక బేషన్ కూడా తీసుకున్నాను, ఒక బ్రష్. ఇదైతే వాడలేని బ్రష్ అండి. మళ్ళీ బ్రష్తో క్లీన్ చేస్తున్నారు అనుకుంటారేమో, ఇది వాడలేని బ్రష్, కొత్తదండి. అందుకని ఎందుకంటే మనం కుంకుమ పసుపు వేసి పూజ చేస్తాం కదా, ఈ విగ్రహంలో లోపలికి ఇరుక్కుపోతుందండి పసుపు కుంకుమని. అందుకనండి బ్రష్తో క్లీన్ చేస్తే నీట్గా అయిపోతుందండి. అందుకే బ్రష్ తీసుకున్నానండి. ఈ విగ్రహం వచ్చేసండి వెంకటరామమూర్తి అండి. ఈ విగ్రహం అయితే కొన్ని సంవత్సరాలు అవుతుందండి మా అత్తయ్య గారు కొని. అత్తయ్య గారు నెల్లూరులో ఉన్నప్పుడు అయితే కొన్నారంటండి. అలా పిల్లలు చిన్నప్పుడండి. ఇప్పుడైతే వాళ్ళ పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అవి కోడళ్ళు కూడా వచ్చేసారండి. కానీ ఈ విగ్రహం మటుకు ఇంత కూడా చెంకు అయితే చెదరలేదండి. అంత నీట్గా అంత జాగ్రత్తగా అయితే అత్తయ్య గారు వాడారండి. తర్వాత అయితే నేను వాడుతున్నానండి. నేను కూడా చాలా జాగ్రత్తగానే వాడతానండి, ఎక్కడ కూడా చిన్నది కూడా లేకుండానే. విగ్రహం వచ్చేసి చాలా బరువు ఉంటుందండి. ఎంత బరువు ఉంటుందంటే ఒక చేతి అయితే మనం హ్యాండిల్ చేయలేము, అంత బరువు ఉంటుందండి విగ్రహం వచ్చేసండి. శుభ్రం క్లీన్ చేసిన తర్వాత అయితే ఇక్కడైతే విఘ్నేశ్వరుని కూడా క్లీన్ చేసేస్తున్నానండి. ఇలా పెట్టి క్లీన్ చేస్తాను, మళ్ళీ పైప్ దగ్గరికి ఎట్టుకెళ్ళిపోయి క్లీన్ చేసేస్తానండి. ప్రస్తుతానికి ఆ వాటర్ తీసుకెళ్ళి మొక్కల్లో పోసేస్తానండి. మళ్ళీ దేవుడి గడుగు నీళ్ళు కదా, కిందగా సింక్లో కూడా ఎక్కడ పారవేస్తులేదు, మొక్కలు ఉన్నాయని మొక్కల్లో అయితే వేసేస్తున్నానండి. నేను పూజ అయితే మొదలెట్టేదైతే వారాహి అమ్మవారి పూజ అయితే మొదలెడదాం అనుకుంటున్నానండి. ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. నేను కూడా యూట్యూబ్లో చూసి ఇంకా వివరాలు గట్రా అడిగి మా అత్తయ్యని గట్రా అయితే మొదలెడుతున్నానండి పూజ అయితేనండి. ఇది మీకు కూడా షేర్ చేసుకుందాం అనుకున్నాను, మీకే కూడా పెడతానండి. ప్రస్తుతానికైతే ఇప్పుడైతే నేను దేవుడి గది క్లీనింగ్ గట్రా పెడుతున్నానండి అంతే. కానీ రేపు కూడా మీకు పూజ చేసి వీడియో కూడా వస్తుందని కంపల్సరీ కూడా చూసి వెళ్ళిపోవద్దండి. చిన్న లైక్ ఇచ్చి కామెంట్ ఇవ్వండి.
నేను పూర్తిగా దేవుడి గది క్లీన్ చేసి మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ మధ్యలో బాబు అయితే ఫోన్ పెట్టుకెళ్ళిపోయాడండి. తనకి ఫోన్లో ఏదో హోంవర్క్ ఉన్నదన్నాడు, అందువల్ల ఫోన్ పెట్టుకెళ్ళిపోయాడండి. అందుకే మీకు దేవుడి గది గోడలు కూడా క్లీన్ చేయడం అయితే చూపించలేదు. ఇక్కడైతే ముగ్గు వేస్తే ఇక్కడ అంతా క్లీన్ చేసినంత బొట్లు కూడా పెట్టేస్తున్నానండి. క్లీనింగ్ అయితే అయిపోయింది, ఇప్పుడు బొట్లు పెట్టేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే నేనైతే అన్ని దేవుళ్ళకి బొట్లు పెట్టేసిన తర్వాత అయితే మొత్తంగా ఇక్కడ సెట్ చేసుకుంటున్నానండి. నేనైతే పీఠకం ఎక్కడ వేయాలి ఎలాగ ఏంటన్నది ముందుగా అయితే పెట్టుకుంటున్నానండి. మళ్ళీ అప్పటికంటే అవ్వదు కదా. ప్రస్తుతానికి అయితే పీఠకం నేను ఏమీ వేయలేదండి, మామూలుగా చూస్తున్నా అన్నమాట అండి. మళ్ళీ దేవుడి ఫోటోలు అన్నీ తీసి మధ్యలో అమ్మవారు ఉండేలాగా ప్లేస్ సరిపోయేలాగా చూస్తున్నాను అన్నమాట అండి. సరిపోయిందా లేదా అని అనేది ప్రస్తుతానికైతే చిన్న పీఠకం వేసానండి. చాలిపోతే అప్పుడు ఫోటో తీసుకొచ్చి చూసాను, అప్పుడు పెద్ద పీఠకం వేస్తారండి. ఇంకా అలాగే దేవుడి గది అంతా క్లీన్ చేస్తాను కదా, ధూపం వేసేస్తున్నానండి. ఎప్పుడన్నా మనం దేవుడి గది క్లీన్ చేసుకున్న తర్వాత అండి ఒక అగరబత్తి అన్న ధూపం అన్న ఇలాగ వేసుకుంటే మంచిదండి. తర్వాత అయితే నేనైతే దేవుడి షాప్కి వెళ్ళండి, నేనైతే తెచ్చేసానండి ఫోటోలు కానివ్వండి అన్నీ కూడా. పూజా స్టోర్కి వెళ్ళినప్పుడు అయితే వీడియో తీద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. ఇక్కడ అమ్మవారి ఫోటో అయితే అండి నేను రెడ్ శారీతో అయితే చూశాను. అత్తయ్య గారు అయితే రెడ్ శారీ అమ్మవారు తీసుకురమ్మన్నారు, కానీ రెడ్ చీరలు అమ్మవారు అయితే దొరకలేదండి. గ్రీన్ శారీలో అయితే అమ్మవారు దొరికారు. ఈవిడ కూడా చూడడానికైతే చాలా నిండుగా ఉన్నారండి అమ్మవారు అయితేనండి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎక్కడన్నా చిన్న చిన్న మిస్టేక్లు ఉండొచ్చండి, ఎందుకంటే ఎప్పుడూ చేయలేదనక. ఇక్కడైతే అండి ఇంకా దేవుడి షాప్కి వెళ్ళింది. ఆ రోజు బిల్లు వచ్చేసి అయితే 2000 అవ్విందండి. అన్నీ తెచ్చనమాట అండి. ఇంకా నేనైతే దీంట్లో కొన్ని యాడ్ చేయడం మర్చిపోయానండి మీకు. ఇక్కడైతే పచ్చకర్పూరం అండి. పచ్చకర్పూరం అమ్మవారికి ధూపం చాలా ఇష్టం అంటే అండి. ధూపం కూడా నేను ఎక్కువ తెచ్చాను. సాంబ్రాణి కడ్డీలు కానివ్వండి, దూపిక్స్ కానివ్వండి, గాజులు అండి. తాంబూలం ఇవ్వనాకైతే గాజులు, పసుపు, కుంకుమ అలా చిన్నవి తెచ్చానండి. ఇక్కడ వచ్చేసి అయితే ఈ గిన్నెలు వచ్చేసండి బాగున్నాయి కదండి చూడనాకని. ఈ గిన్నెలు అయితే నేను అమ్మవారికి సపరేట్గా పసుపు కుంకుమ వేస్తారు కదండి ఫస్ట్ రోజున అమ్మవారికి, అలాగే నేను ఈ గిన్నెలు తెచ్చానండి. ఈ గిన్నెలు చూసిన వెంటనే చిన్నప్పుడైతే మా అమ్మమ్మ గారి ఇంట్లో అయితే ఇలాంటి గిన్నెలు ఉండేయండి. దాంట్లో అయితే చలిదన్నాలు కూడా తినేవారు మాట అండి. అదైతే బాగా ఈ గిన్నె చూడగానే నాకైతే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో గుర్తుకొచ్చిందండి. సేమ్ ఈ మోడల్లోనే ఉండేది. ఈ వచ్చేసి అయితే ఇత్తడి గిన్నెలు అయితే చాలా వెయిట్ అయితే ఉన్నాయండి బరువుగా. ఒక్కో గిన్నె వచ్చేసండి 100 అన్నారు. తగ్గించరా అంటే నాకు 100 90కి అంతకు ఇచ్చారండి. అంటే అన్నీ కలిపి బిల్లు వేయించుకున్నాను కదా, అందుకే ఏది ఎంత కష్టపడ్డదన్నది తెలియలేదండి. అమ్మవారికి అయితే సాంబ్రాణి గుగ్గులు వేస్తే చాలా మంచిదండి. అవి కూడా గుగ్గులం అన్నది మనకి దేవుడి షాప్లో దొరుకుతుందండి. గుగ్గులం అంటే అలా ఇస్తారండి. అమ్మవారికి అయితే గుగ్గులం అంటే చాలా ఇష్టం అండి, అందుకని అది కూడా తెచ్చాను రెండు కూడా.
నేనైతే నెయ్యి ఇంకా చిన్న దబర కూడా తెచ్చానండి. పాలు పొంగించినాకండి మామూలుగా ఎప్పటికన్నా ఒంట్లో బాగుంటుందని చిన్న దబర కూడా తెచ్చాను. మీకు ఆ రెండు కూడా చూపించడం మర్చిపోయానండి. ఆ రెండు అయితే చూపించలేదు. ఇక్కడైతే ఇవన్నిటికైతే ఇంకా ఒక సపరేట్గా ఒక దాంట్లో సర్దేద్దామనండి మీకు ఇక్కడ చూపిస్తున్నాను అనమాట అండి. ఎందుకంటే ఏమేమి తెచ్చాను ఏంటన్నదండి అన్నీ అయితే గుర్తున్నా కాబట్టి అయితే అన్నీ తెచ్చేసానండి. గుర్తు లేకపోతే మళ్ళీ తెచ్చుకుందాంలే అని ఇంకా కావాల్సినవన్నీ అయితే తెచ్చేసుకున్నాను. కొబ్బరికాయలు కానీ అరటిపళ్ళు కానివ్వండి. ఇవి వచ్చేసి అయితే దానిమ్మకాయలు అండి. అమ్మవారికి దానిమ్మకాయలు కూడా, అందుకని దానిమ్మకాయలు కూడా తెచ్చానండి. దానిమ్మకాయలు అయితే చాలా రేటే ఉన్నాయండి. 4 కాయలు వచ్చేసి అయితే అండి ఇవి 150 ఎంత అంటే అండి. అవి కూడా తెచ్చేసి అయితే ఇంకా అన్నీ కూడా సపరేట్గా అయితే ఓ దాంట్లో తెచ్చేస్తున్నానండి. అవి అయితే పిల్లలకి తెచ్చానండి. నూడిల్స్ కానివ్వండి అవి పిల్లలకి తెచ్చాను. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే మీకు పూర్తిగా చూపిస్తున్నానండి ఏమేమి తెచ్చాను ఏంటన్నదండి. ఇక్కడైతే ఇవన్నీ కూడా మళ్ళీ కావాల్సినవి తీసుకుని దేవుడి గదిలో అయితే సర్దేస్తానండి. ఇక్కడికి వచ్చేసి అయితే అమ్మవారు చూసారా ఎంత చక్కగా ఎంత అందంగా ఉన్నారండి అమ్మవారు అయితే. దేవుడి గదిలో పెట్టగానే అమ్మవారు ఎంత నిండుగా అనిపించారండి. ఈ గిన్నెలు అయితే భలే అందంగా ఉన్నాయండి చూడగానే. ఇవే గిన్నెలు కొంచెం పెద్ద సైజు ఉంటాయండి బాగా తీసుకున్నాండి. కానీ ఈ సైజులోనే ఉన్నాయండి గిన్నెలు అయితే. మీకు నచ్చినాయండి ఈ గిన్నెలు. నచ్చితే మట్టుకి నాకైతే ఈ సామాన్లు తీసుకెళ్ళి దేవుడి గదిలో పెట్టేస్తున్నానండి. నెక్స్ట్ అయితే మీకైతే పూజ చేసే విధానం గట్రా వీడియో అయితే వస్తుందండి. చూసి వెళ్ళిపోబోదని చిన్న లైక్ ఇవ్వండి. Thank you.